నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. తెలుగుదేశం జనసేన పొత్తుల వ్యవహారం కొన్ని చోట్ల రెండు పార్టీలకు ఇబ్బందికరంగా మారుతోంది. అత్యంత కీలకమైన సీటు తమకంటే తమకంటూ రెండు పార్టీల నేతలు పట్టుబట్టడం అధిష్టానాలకు ఇబ్బందికరంగా మారుతోంది. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో అచ్చంగా ఇలాంటి పరిస్థితే నెలకొంది. ఇది తమ కంచుకోట అంటున్న tdp నేతల పోటీకి సిద్ధమవుతుండగా ఇక్కడ తమ బలం కూడా తక్కువేమీ కాదంటున్నారు జన సైనికులు. ఇంతకీ నరసాపురం ఎవరికి దక్కుతుంది?
జమిలి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తీరంలో రాజకీయ వేడి రోజురోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగాలని భావిస్తున్న tdp జనసేనకు నియోజకవర్గాల కేటాయింపు తలనొప్పిగా మారింది. ఎంతో రాజకీయ చైతన్యం కలిగిన Narasapuram assembly seat T D P Janasena పొత్తులో భాగంగా మాకంటే మాకే అంటూ ఇరు పార్టీలు వాదించుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉండే నరసాపురం తమదేనంటూ తమ్ముళ్లు ఉత్సాహంగా ముందుకు సాగుతుండగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపు అంచు వరకు వచ్చిన జనసేనకే ఈ సీటు కేటాయిస్తారంటూ ఆ పార్టీ అభిమానులు బలంగా వాదిస్తున్నారు. ఇరు పార్టీల నాయకులు తమ పార్టీ అధిష్టానం ఆదేశాలకు అనుగుణంగా గ్రామాల్లో ప్రచారాలు కూడా మొదలుపెట్టేశారు. నరసాపురం తెలుగుదేశం జనసేన పార్టీల నుంచి ఆశావహులు ఎక్కువగా ఉండడంతో పాటు ప్రస్తుతానికి ఏ పార్టీలోనూ లేని మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు తెలుగుదేశం నుంచి నరసాపురం అసెంబ్లీ సీటును ఆశిస్తూ ఉండడం ఇక్కడి రాజకీయాలను రంజుగా మార్చేసింది. ఇప్పటికే తెలుగుదేశంలో ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉంది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేసిన బండారు మాధవనాయుడు ఈ వరుసలో ముందున్నారు. తాను శాసనసభ్యునిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు, ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్ల కాలంలో చేసిన పోరాటాలను దృష్టిలో పెట్టుకుని తనకే సీటు కేటాయిస్తారని ఆయన గట్టి నమ్మకంతో ఉన్నారు. ఆయన అభిమానులు కూడా ఇదే విషయంపై కొండంత విశ్వాసంతో ఉన్నారు.
ఇక అటు నరసాపురం తెలుగుదేశం కష్టకాలంలో ఉన్నప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేసిన పొత్తూరి రామరాజుకే టికెట్ దక్కుతుందని ఆయన వర్గీయులు ఘంటాపథంగా చెబుతున్నారు. మరోవైపు నరసాపురానికి చెందిన ప్రవాస భారతీయుడు కొవ్వలి యతిరాజ రామ్మోహన్ నాయుడు పార్టీ కష్టకాలంలో ఉన్న సమయం నుంచి ఆర్థికంగా అండదండలు అందించారు. అలాగే తెలుగుదేశంలో చేరి కొవ్వలి ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన యతిరాజుకే ఎమ్మెల్యే సీటు దక్కుతుందని నరసాపురంలో జోరుగా ప్రచారం సాగుతోంది. వీరందరికీ తోడు గతంలో టీడీపీలో అనేక పదవులు నిర్వహించి ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న కొత్తపల్లి సుబ్బారాయుడు కూడా టికెట్ ఆశావహుల్లో ఉన్నారు. నిజానికి ఆయన ప్రస్తుతం టీడీపీలో లేకపోయినా ఆయన పార్టీలోకి ఆహ్వానించి టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తారని కొత్తపల్లి వర్గీయులంటున్నారు. ఇక జనసేన విషయానికొస్తే గత ఎన్నికల్లో నరసాపురం నుంచి పోటీ చేసిన బొమ్మిడి నాయకర్ గెలుపు అంచు వరకు వచ్చి ఓటమి పాలయ్యారు. దీంతో ఈసారి కూడా ఆయనకే టికెట్ ఇవ్వాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఆయనకు అవకాశం ఇస్తే జనసేన బలమైన కాపు సామాజిక వర్గ ఓట్లకు తోడు ఆయన సామాజిక వర్గం ఓట్లు, తెలుగుదేశం పొత్తు కలిపి గెలుపు నల్లేరు మీద నడకగా ఉంటుందని జన సైనికులు వాదిస్తున్నారు. ఇలా అటు తెలుగుదేశంలోనే టికెట్ కోసం ఆశిస్తున్న వారు అనేక మంది ఉండగా ఇటు జనసేనతో పొత్తు కూడా ఉండడంతో అసలు నరసాపురంలో పోటీ చేసే అవకాశం ఎవరికి దక్కుతుందన్నది ఉత్కంఠగా మారింది. ఒకవేళ ఏదో ఒక పార్టీకి వస్తే మిగతా పార్టీలో తలెత్తే అసంతృప్తుల మాటేంటి, వాటి ప్రభావం గెలుపోటములపై ఎలా ఉంటుందన్న దానిపై అధిష్టానాలు లెక్కలు వేసుకుంటున్నాయి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.